Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడే మరో తీపి కబురు అందించింది. దీనికి సంబంధించి కూడా పూర్తి డబ్బులు తమ ప్రభుత్వం అందిస్తుందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇంతకీ ఏ పథకం కింద రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు, అసలు ఈ స్కీమ్ ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ విత్ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక అప్డేట్ తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలులో తీవ్ర ఇబ్బందులు నెలకొన్న నేపథ్యంలో రైతులకు ఇబ్బందిగా మారిన రైస్ మిల్లర్ల ర్యాండమైజేషన్ ప్రభుత్వం రద్దు చేసింది. రైస్ మిల్లుల ర్యాండమైజేషన్ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. రైతులు ఇకపై సమీపంలోని రైస్ మిల్లుల వద్దకే వెళ్లి నేరుగా ధాన్యం అమ్మేందుకు వెసులుబాటు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులను ఆదేశించారు. రైతుల నుంచి ధాన్యం సేకరణ చేసే విధానంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. రైతులు తమకు నచ్చిన ఇష్టమైన మిల్లులకే ధాన్యాన్ని అమ్ముకునేలా వెసులుబాటు కల్పించాలని, ఇందుకు అవసరమయ్యే రవాణా వాహనాలు, గోను సంచులు సమకూర్చడంతో పాటు ధాన్యం ఎగుమతి దిగుమతులకు అయ్యే లేబర్ ఖర్చును సైతం ప్రభుత్వం భరించాలని తెలిపారు. ఇటు రాష్ట్రంలో కౌలు రైతులు సైతం తాము పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికే అమ్మేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక రాష్ట్రంలో కౌలు రైతులు ప్రభుత్వానికే ధాన్యం విక్రయించేలా ప్రోత్సహించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ధాన్యం కొనుగోలులో ఎటువంటి అవకతవకలు లేకుండా చూడాలని, రైతుల బయోమెట్రిక్ ద్వారా ధాన్యాన్ని సేకరించాలని, అలాగే రైతుల దగ్గర నుంచి సేకరించిన ఆ ధాన్యాన్ని మిల్లులకు తరలించే వాహనాలను GPS ద్వారా ట్రాక్ చేయాలని చెప్పి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతుల నుంచి ధాన్యం కొనుగోలు సేకరించిన తర్వాత 48 గంటల్లోనే వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా చూడాలని చెప్పి మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఆదేశాలు ఇచ్చారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలుకు సంబంధించి 2024-25 సంవత్సరాలకు గాను తాజాగా కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక నుంచి రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరణ ర్యాండమైజేషన్ కాకుండా మండలంలోని మిల్లుల పరిధిలోకే మనకేంటంటే ధాన్యం కొనుగోలు చేపట్టేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది.